Hello guys, pro kabaddi season లెవెన్లో నిన్న Telugu Titans హర్యానా స్టీలర్స్ ఘోరంగా ఓడించింది. ఇరవై ఒక్క పాయింట్ల వ్యత్యాసంతో Telugu Titans ఓడించింది హర్యానా స్టీలర్స్ టీం. అండ్ ఈ ఓటమి పైన Telugu Titans head coach Krishna Kumar Hooda గారు ఏమన్నారో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆయన మాట్లాడుతూ, మేము హర్యానా స్టీలర్స్ని గత మ్యాచ్లో ఇరవై రెండు పాయింట్ల వ్యత్యాసంతో ఓడించాం. అండ్ ఈ మ్యాచ్లో హర్యానా స్టీలర్స్ మమ్మల్ని ఇరవై ఒక్క పాయింట్ల వ్యత్యాసంతో ఓడించింది. రెండు సమానమైపోయాయి, ఒక పాయింట్ డిఫరెన్స్ ఈ ఇరు జట్ల మధ్య ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అండ్ ఆ తర్వాత టీం ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆయన. ఆయన ఏమన్నారంటే, ఈరోజు మా రైడింగ్ కానీ డిఫెన్స్ కానీ బాగా ఆడలేదు. ఫస్ట్ టెన్ మినిట్స్లో మా డిఫెండర్స్ అందరూ కూడా చూస్తూ ఉండిపోయారు. అవతలి జట్టు రైడర్స్ బోనస్ చేస్తున్నారు, టచ్ పాయింట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ట్యాకిల్స్ ఇనిషియేట్ చేయాలి, అటాకింగ్ స్పిరిట్ని చూపించాలి. బట్ మా డిఫెండర్స్ అందరూ కూడా చూస్తూ ఉండిపోయారు. యాంకిల్ హోల్డ్ చేయలేదు, థై హోల్డ్ చేయలేదు, రిస్ట్ హోల్డ్ కూడా చేయలేదు, ఏ ఒక్క ట్యాకిల్ని కూడా కనీసం ప్రయోగించలేదని చెప్పేసి కృష్ణకుమార్ హుడ్డా గారు చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ మ్యాచెస్ని ఉద్దేశించి కూడా ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నెక్స్ట్ మ్యాచెస్లో ఈ మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటాం, జరిగినటువంటి అన్ని మిస్టేక్స్ పైన శ్రద్ధ పెడతాం, స్ట్రాటజీస్ని రీథింక్ చేసుకుంటాం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని కనపరిచేందుకు కృష్ణ కుమార్ హుడ్డా గారు ట్రై చేస్తున్నారు. అప్కమింగ్ మ్యాచెస్లో Telugu Titans ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది అనేది కాలమే నిర్ణయించబోతుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.